Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరట మీ అందరికీ శుభములండి. ఈరోజు బైబిల్ ధ్యానంలో సామెతలు ఏడో అధ్యాయం పదమూడవ వచనం నుంచి పదిహేడు వచనాలు మనం ధ్యానం చేద్దాం. అది వానిని పట్టుకొని ముద్దు పెట్టుకొనెను, సిగ్గుమాలిన ముఖము పెట్టుకొని ఇట్లా నేను సమాధాన బలులను నేను అర్పింపవలసి ఉంటిని, నేడు నా మొక్కుబళ్ళు చెల్లించి ఉన్నాను. కాబట్టి నేను నిన్ను కలుసుకొనవలనని రాగా నిన్ను ఎదుర్కొనవలనని
బయలుదేరగా.
నీవే కనబడితివి. నా మంచము మీద రత్న కంబులను, ఐగుప్తు నుండి వచ్చు విచిత్రపు పనిగల నార దుప్పట్లను నేను పరిచియున్నాను. నా పొరుపు మీద బోళము అగరు కాపరపు చెక్క చల్లి ఉన్నాను. ఒక కపటమైన స్త్రీ ఏ విధంగా మాట్లాడుతూ ఉందో ఈ వచనాల్లో మనం చూడగలం. అందుకని మన యొక్క యవ్వన కాలంలో ఎట్టి విధంగా ఏ దుష్ట సాంగత్యము కూడా మనము చేయకూడదనమాట. అది వే చెప్పే ఏ మాటకి కూడా మనము చెవులు పెట్టకూడదు. అట్లాగనే మన హృదయం అయితే దాని వైపు ఏ మాత్రము కూడా వెళ్ళకూడదనమాట. ఇది అనేక మాయ మాటలు చెప్పినట్లు ఇక్కడ మనం చూస్తున్నాం. ఈ యొక్క వచనాల్లోని దాని భావం అదే అన్నమాట. అర్థమైందా పిల్లలు? God bless you all of you. God bless you.